హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action ఏంటో చూద్దాం. అంటే మీతో మీకు మీతో వాళ్ళకి రీయూనియన్ అవుతుందా లేదా, అంటే కమిటెడ్గా ఉంటారా, ఇక ఈ పర్సన్ ఎంతవరకు కమిటెడ్గా ఉంటారు, ఎంత ఎంతవరకు కమిట్మెంట్ ఇస్తారు మీకు అనేది చూద్దాం. అంటే రీయూనియన్ కూడా. సో కరెంట్ ఫీలింగ్స్ అండ్ ఇవి మీవి, ఇవి మీ పర్సన్వి. సో ఫస్ట్ అయితే మీ పర్సన్ ఫీలింగ్స్ చూద్దామండి. సో ఇది అందరికీ వర్తిస్తుంది, male, female, extra relations, married, unmarried, lovers అందరూ చూడొచ్చు. సో ఎవరైతే మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడకపోయినా, మిమ్మల్ని దూరం పెట్టినా, సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్నా కూడా వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ మిమ్మల్ని త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and energies, next action, reunion. ఇక్కడ కొంతమంది వైఫ్ అండ్ హస్బెండ్కి వస్తే కనుక మీ హస్బెండ్ ఆర్ వైఫ్ సెటిల్మెంట్ అడగటం, లీగల్గా వెళ్ళిపోదాం అంటాం, డైవర్స్ అడగటం, విడిపోదాం అనుకోవడం, ఇలాంటివి మీ వైఫ్ కానీ, ఇది వైఫ్ అండ్ హస్బెండ్ చూస్తుంటే మీ వైఫ్ కానీ హస్బెండ్ కానీ విడిపోవడానికే చూస్తున్నారు, విడిపోవడానికి మిమ్మల్ని ఫోర్స్ చేస్తున్నారు, ఇంకా వద్దు విడిపోదాం అనే ఇదిలో సెటిల్మెంట్ కానీ లేకపోతే లీగల్గా వెళ్ళిపోవడం. ఆల్రెడీ కొంతమందికి ఆ డైవర్స్ కేసు నడుస్తూ ఉండి కూడా ఉండొచ్చు, ఆ కేసులో రన్ అవుతూ ఉండొచ్చు, మీరు చూస్తూ ఉండొచ్చు ఈ వీడియో మీ మీ వైఫ్ ఆర్ హస్బెండ్ కోసం. సో ఆ విధంగా కూడా కనిపిస్తుంది. సో ప్రస్తుతానికి కేసు నడవడమో, లేకపోతే ఇలాంటి సిచ్యువేషన్స్కి మీ మీ పర్సన్ మిమ్మల్ని ఫోర్స్ చేయడమో, ఇలాంటి డిసిషన్ మీ పర్సన్ తీసుకోవడమో జరుగుతుంది. ఇంకోటి ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా అన్మ్యారీడ్ వాళ్ళైనా ఏంటి అంటే మీ పర్సన్ మీకు ఏంటంటే జస్టిస్ చేయలేకపోతున్నానని ఫీల్ అవ్వచ్చు. అంటే కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నాను, ఇవ్వాలని ఉంది బట్ ఇవ్వలేకపోతున్నాను అని. అండ్ ఎక్స్ట్రా రిలేషన్ వాళ్ళు ఏంటంటే మీ పర్సన్ మేబీ మీకు అన్యాయం చేయకూడదు అనే ఫీలింగ్లో అయితే ఉన్నారు. ఓకేనా? సో ఏ రిలేషన్ చూసుకున్నా కూడా వాళ్ళకి అలాంటి థాట్స్ అనేవి వచ్చినాయి. బట్ కొంతమందికి మీ మధ్య జరిగిన సిచ్యువేషన్ వల్ల కొంచెం మీ పర్సన్ షార్ట్ టెంపర్ వల్ల పాస్ట్లో ఏదైనా మీ పర్సన్ మీ మీద కోపడి ఉండొచ్చు, ఏదైనా అని ఉండొచ్చు. మీ పర్సన్ కొద్దిగా షార్ట్ టెంపర్ కూడా ఎక్కువే, కోపంలో కోపం ఎక్కువే, ఏదో ఒకటి అని ఉండొచ్చు, కొంచెం లైట్గా కోపం కనిపిస్తుంది. కానీ మీ మీద ఏంటంటే ఎక్కడో కానీ మీతో ఎంజాయ్ చేసిన మూమెంట్స్ అనేవి వాళ్ళకి గుర్తొస్తున్నాయి. మీతో వీళ్ళు ఉండాలి అనుకున్నారండి, ఉండాలి అనుకుంటున్నారు. బట్ ఏంటి అంటే వాళ్ళు ఆ స్టెప్ అనేది తీసుకుంటున్నారు, అంటే ఈ సపరేషన్లోకి అనేది వెళ్ళారు. బట్ మీరు ఉంటే హ్యాపీగా ఉండా ఉంటాను, నా లైఫ్ హ్యాపీగా ఉంటుంది అనేది వాళ్ళకి అర్థమవుతుంది. సో ఎటు చూసుకున్నా కూడా ఈ పర్సన్ లైఫ్లో మళ్ళీ మీరు కావాలి అనేది అయితే ఉంటుంది. సో కొంతమంది ఈ డిసిషన్ తీసుకున్నారు కదా, కొంతమందిలో చేంజ్ రాకుండా ఇలాగే మొండిగా ఉండొచ్చు, వాళ్ళు అనుకున్నదే జరగాలని. కానీ ఎక్కడో ఒక మూల వాళ్ళకి మీ మీద ప్రేమ, మళ్ళీ మీతో మాట్లాడాలి, కలవాలని ఇంటెన్షన్ అయితే ఉన్నాయి. బట్ ఎవరికైతే కోపం తక్కువ ఉండి కలవాలి, గొడవను ఎక్కువ మనసులో పెట్టుకొని విడిపోవాలనే థాట్ ఎక్కువ ఉంటే వాళ్ళు అటు సైడ్ వెళ్తారు. బట్ ఎవరికైతే ప్రేమ ఎక్కువ ఉంటుందో, విడిపోవాలనే థాట్ తక్కువగా ఉంటుందో వాళ్ళకి ఇది వర్తిస్తుంది. అంటే కొంచెం కలిసే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఓకేనా? సో ఎందుకంటే ఓవరాల్గా రిలేషన్స్ వచ్చేసి కొంతమంది ఈ విధంగా ఆలోచిస్తున్నారు, సెపరేషన్లో ఉన్నారు కాబట్టి. బట్ ఎక్కువ ఎక్కువగా ఇదేంటంటే పాజిటివ్గానే తీసుకోండి. ఎందుకంటే మరీ మొండిగా ఉండే మీ పర్సన్స్ ఎవరైతే మొండిగా ఉంటారో విడిపోవాలనే దాని మీద కూర్చొని ఉంటారో వాళ్ళ గురించి కాదు, వాళ్ళైతే అదే కేటగిరీలో ఉంటారు. కానీ ఎవరికైతే ప్రేమ ఎక్కువ ఉండి కొంచెం ఆ కమిట్మెంట్ ఇవ్వకపోయినా మీతో ఉండడము, లేకపోతే ఆ మధ్య మధ్య గొడవల వల్ల మీకు దూరం అయిపోవడము, ఫ్యామిలీ మాటలని మీకు దూరం అవ్వడము, ఇలాంటివి చిన్న చిన్నవి ఏదైనా అయితే కనుక మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. వాళ్ళకి ప్రేమ ఉంది, మీ దగ్గర యాక్షన్ తీసుకుంటారు. ఓకేనా? మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, వాళ్ళకి మీ మీద ప్రేమ ఉంది. సో ఇప్పుడు ఏదన్నా ఎవరి మాటలన్నా వినడమో, గొడవలు అవి వెళ్ళిపోవడమో, మనస్పర్ధల వల్ల కోపం వల్ల దూరంగా ఉండొచ్చు మీ పర్సన్ మీకు. కానీ ఈ పర్సన్ లైఫ్లో మీరు ఉండాలి అని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీకు మీ పర్సన్కి మధ్య ఏంటంటే టైం ఇష్యూస్, అంటే సరిగా టైం ఇవ్వకపోవడం, కేర్ ఇవ్వడం కేర్ ఇవ్వకపోవడం ఇలాంటివి కూడా వచ్చి ఉండొచ్చు. మేబీ కొంత కొంతమందికి ఏంటంటే కొన్ని మంత్స్కి ఒకసారో వీక్స్కి ఒకసారో కలుస్తూ ఉంటారు. అండ్ మీ పర్సన్కి అయితే ప్రేమ అనేది డెఫినెట్లీగా ఉంది, డెఫినెట్గా మీకు అన్యాయం చేయకూడదనేలా ఉన్నారు. అంటే ఎక్కడో కొంతమంది చెప్పాను కదా వాళ్ళు నెగిటివ్గా ఉన్నారు, బట్ ఎక్కువ మంది పాజిటివ్గా ఉన్నారండి. సో మీకు ఏది రెజనేట్ అయితే తీసుకోండి. ఎక్కువ మంది పాజిటివ్గా ఉన్నారు. కొంతమందికి ఏంటంటే ప్రేమ ఉంది, వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలి అని అయితే ఇంకా కోరుకుంటున్నారు అనమాట. వాళ్ళకి కోపం వల్ల, మీ మధ్య జరిగిన మనస్పర్ధల వల్ల వాళ్ళు కొంచెం దూరంగా ఉన్నారు. అంటే ఏదేదో గొడవలు పడడము, ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళడము, కేసులు పెట్టుకోవడము, లేకపోతే అది కాకుండా ఇంకేదన్నా కోపంలో మాటలు అనుకోవడం, ఫ్యామిలీ మాటలని గొడవలు పడడము, family involvement, third party involvement, లేకపోతే మీరు కోపంగా అనుకోవడము, వీటి వల్ల కొంచెం డిఫ డిఫరెన్సెస్ వచ్చినా ఇప్పుడైతే మీ ప మీ పర్సన్ కొంచెం సాఫ్ట్గానే ఉన్నారు. లోపల మనసులో ఏంటంటే మీ వైపు మళ్ళీ మాట్లాడాలి అనేది అయితే వాళ్ళకి అనిపిస్తుంది. మీ కాంటాక్ట్లోకి వచ్చి మిమ్మల్ని అన్బ్లాక్ చేసే అవకాశం ఉంది, మీకు మెసేజ్ చేసే అవకాశం ఉంది, కాల్ చేసే అవకాశం ఉంది. ఒక చిన్న మూమెంట్ మీతో మాట్లాడటం కానీ, మీ కళ్ళు చూడటం కానీ, ఇలాంటి మూమెంట్ మీ మీ విషయంలో ఏదో ఒక యాక్షన్ తీసుకుంటారు వీళ్ళు. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ మీ వైపు మళ్ళీ ధ్యాస. సో అందుకని ఏం చేస్తున్నారంటే వీళ్ళు వీళ్ళకి మీ దగ్గరికి రావాలని ఉంది. సో ప్రేమ అనేది ఉంది కాబట్టి డెఫినెట్గా మీ లైఫ్లోకి రావడానికి అయితే ట్రై చేస్తారు. చాలామందికి జూన్ ఎండింగ్లో మీ పర్సన్ ఆ టచ్లోకి వస్తారు. అండ్ జూన్ లేకపోతే జూలై ఆగస్ట్లో కూడా అవ్వచ్చు. మీ పర్సన్ అనేది మీ టచ్లోకి అయితే డెఫినెట్గా వస్తారు, యాక్షన్ అయితే తీసుకుంటారు. వాళ్ళు చాలా బాధపడుతున్నారు మీరు. సో మ్యాక్సిమం టు మ్యాక్సిమం మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలనే మీ పర్సన్కి ఉందండి.
కాకపోతే మీ మధ్య జరిగిన ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ గొడవలు, వేరే వాళ్ళ కొంతమందికి ఎక్కువ మంది ఇన్వాల్వ్మెంట్ ఉంది గొడవల్లో, వాటి వల్ల కొంచెం డిస్టర్బ్ అయ్యారు. బట్ ఈ పర్సన్కి ఏంటంటే మీ మీద ఇంట్రెస్ట్ అనేది కనిపిస్తూ ఉంది. సో మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, మీ దగ్గరికి రావాలని ఉంది. మ్యాక్సిమం ఈ పర్సన్కి రావాలని ఉంది, వస్తారు కూడా, ఓకేనా? సో ఎందుకంటే కొత్త పర్సన్ని వెతుక్కోవడం, కొత్త పర్సన్ లైఫ్లోకి వెళ్ళాలనే ఉద్దేశం ఏం లేదు, మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటున్నారు. సో మీ మీద ఇష్టం అయితే ప్యూర్గానే కనిపిస్తుందండి ఈ పర్సన్కి, డెఫినెట్లీ మీ లైఫ్లోకి వస్తారు. సో కమిట్మెంట్ ఇచ్చే విషయంలో అన్మ్యారీడ్ వాళ్ళకైతే కమిట్మెంట్ ఇచ్చే విషయంలో కొంచెం ఆలోచిస్తారు వీళ్ళు. కమిట్మెంట్ ఇచ్చే విషయంలో మాత్రం అంత మెచ్యూర్గా ఉండరు. మేబీ వాళ్ళు డేర్ చేయాల్సి ఉంటుంది. ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది కానీ కమిట్మెంట్ విషయంలో కొంచెం డేర్ చేయకపోవచ్చు. కానీ మిగతా ఏ రిలేషన్ చూసుకున్నా సరే వీళ్ళైతే ఫర్దర్గా మీతో ముందు స్టెప్ వేయాలని అయితే అనుకుంటున్నారు. అంటే మీ దగ్గరికి రావాలి, రీయూనియన్ చేయాలని అయితే అనుకుంటున్నారు. మళ్ళీ ఇంతకు ముందులాగా మీతో కలిసిపోవాలి, ఇంతకు ముందులాగా మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి మీ మీద ప్రేమ ఉంది అండ్ మీరు లేకపోతే వాళ్ళు బాధపడుతున్నారు, చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. ఏంటంటే మనసులో కూడా బాధపడుతున్నారండి వీళ్ళు, చాలా బాధపడుతున్నారు, చాలా బర్డెన్గా ఉన్నారు, సాడ్గా ఉన్నారు. అందుకే మీ లైఫ్లోకి తిరిగి రావాలనుకుంటున్నారు. ఇక్కడ మీ పర్సన్కి ఏంటంటే మీకంటే బెటర్ ఎవరు కనిపించట్లేదు, ఎక్కడ చూసినా కూడా మీకంటే బెటర్ కనిపించట్లేదు. సో అది అందమైన అనుకోండి, అందమైన లేకపోతే మనస్తత్వం అయినా, మీరు చూపించే కేర్ అయినా, మీరు చూపించే ప్రేమ అయినా మీకంటే బెస్ట్ వాళ్ళకి ఎవరు కనిపించట్లేదు. ఎంత చూసుకున్నా మళ్ళీ మీ దగ్గరికి రావాలనిపిస్తుంది. ఎవరున్నా మళ్ళీ మీరే గుర్తొస్తున్నారు. ఎవరున్నా మిమ్మల్ని వదులుకోవాలనిపించట్లేదు. అందుకే కమిట్మెంట్ ఇవ్వని వాళ్ళు కూడా ఏంటి అంటే మిమ్మల్ని మాత్రం వదులుకోనని చెప్పడం, ఈ రకంగా మాట్లాడుతూ కూడా ఉండొచ్చు. అంటే కమిట్మెంట్ ఇవ్వకపోయినా నువ్వంటే ఇష్టం అనే మాటలు మాట్లాడుతుంటారు. ఎందుకంటే వాళ్ళకి మీకంటే బెస్ట్ ఎవరు కనిపించట్లేదు. అండ్ ఏ రిలేషన్ చూసుకున్నా కూడా మీ పర్సన్కి మీరు బెస్ట్గానే కనిపిస్తారు. కేరింగ్లో అయినా, లవ్లో అయినా, ప్రేమలో అయినా, అందంలో అయినా, దేంట్లో అయినా మీ పర్సన్కి హై లెవెల్లో అయినా ఏ రకంగా చూసుకున్నా మీరు బెస్ట్గా అనిపిస్తారు మీ పర్సన్కి మీరు. అందుకే మీ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని వదులుకోవడానికి ఇష్టం లేదు మీ పర్సన్కి. అందుకే మీతో ఇంకా ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అనుకుంటున్నారు. సో మీరు లేకపోవడం వల్ల వాళ్ళు అంత హ్యాపీగా లేరు, సాడ్గానే ఉన్నారు. మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. సో మీకంటే బెస్ట్ ఎవరు లేరండి వాళ్ళ లైఫ్లో. సో అందుకే మీ మళ్ళీ మీ దగ్గరికే తిరిగి వస్తారు వీళ్ళు, వేరే ఆప్షన్ లేదు వీళ్ళకి. సో మీరు లే మీరు లేని లోటు అనేది వాళ్ళకి అర్థమవుతుంది. అందుకే మీ మీ లైఫ్లోకి వస్తారు వీళ్ళు, రావాలనుకుంటున్నారు.
సో ప్రేమ ఉంది, సో రీయూనియన్ చేస్తారు. నెక్స్ట్ స్టెప్ కూడా వాళ్ళది రీయూనియన్ చేయడమే, మీ దగ్గరికి రావడమే. అండ్ కాల్ ఆర్ మెసేజ్ చేస్తారు, లేకపోతే కొంతమంది కాల్ ఆర్ మెసేజ్ చేసిన తర్వాత డైరెక్ట్గా మీ దగ్గరకు వస్తారు. సో మిమ్మల్ని చాలా బాగా గుర్తు చేసుకున్నారు. ఇక్కడ మీ ఫొటోస్ ఉంటే ఫొటోస్, వీడియోస్ చూడటం, మీకు సంబంధించిన ఏవైనా కానీ వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారు. అండ్ కాల్ చేద్దాం అనుకుంటున్నారు. మీకు సంబంధించిన మెమొరీస్ అండి, మీరు వాళ్ళతో ఏవైతే గడిపారో అవన్నీ కూడా వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారు బాగా. మీరు చాలా బాగా గుర్తొస్తున్నారు వాళ్ళకి. సో మీకంటే బెస్ట్ అయితే వాళ్ళకి అనిపించలేదు, అందుకే మీ దగ్గరికి వస్తున్నారు, రావాలనుకుంటున్నారు కూడా. సో యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. సో ఇతని మీ మీ మీరు మీ పర్సన్ నుంచి కమిట్మెంట్ అయితే ఆశిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ కొంతమంది ఫిజికల్ ఫీలింగ్స్ ఉన్నాయి, కొంతమందికి ఆల్రెడీ ఫిజికల్ కనెక్షన్లో కూడా ఉన్నారు. అంటే third party situation, extra relations వాళ్ళు కనిపిస్తున్నారు. ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. అండ్ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయినా మీ పర్సన్ వేరే, మీరు వేరే రిలేషన్లో ఉండడం, మీ పర్సన్ వేరే రిలేషన్లో ఉండడం, మిమ్మల్ని కాదని, లేదా ఎక్స్ట్రా రిలేషన్ మీదే అయి ఉండడం. అన్మ్యారీడ్ వాళ్ళైతే మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా వేరే వాళ్ళకి కమిట్మెంట్ ఇవ్వడం, అంటే వాళ్ళ పేరెంట్స్ చెప్పిన వాళ్ళని చేసుకోవడం, ఈ విధంగా కూడా కనిపిస్తుంది. కొంతమందికి మ్యారేజ్, పెళ్లి చూపులు, ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు, బ్రేక్ అయిన వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు, గొడవలైన వాళ్ళు ఉండి ఉండొచ్చు. సో ఇక్కడ ఏంటంటే కొంతమందికి ఏంటంటే ఎంగేజ్మెంట్, పెళ్లి చూపులు అయ్యి బ్రే మళ్ళీ మనస్పర్ధలు, అంటే ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయి కానీ, పెళ్లి చూపులు అయిపోయిన కానీ, ఎంగేజ్మెంట్ అయిపోయి అయిపోయి కానీ గొడవలు అయినట్టుగా కనిపిస్తుందండి. మళ్ళీ గొడవలై మళ్ళీ అది జరగకుండా ఆగిపోయినట్టుగా కనిపిస్తుంది. ఇంకొంతమందికి ఏంటి అంటే మ్యారేజ్ కమిట్మెంట్ మీకు ఇవ్వ ఇవ్వలేదు, ఇవ్వకుండా వేరే వాళ్ళ కమిట్మెంట్ ఇచ్చినట్టుగా కనిపిస్తుంది. సో ఇక్కడ ఎక్స్ట్రా రిలేషన్ వాళ్ళు ఉన్నారు. ఆ రిలేషన్ మీ ఇంట్లో కానీ మీ ఫ్యామిలీలో కానీ తెలిసి గొడవలు పడినట్టుగా కనిపిస్తుంది. సో మ్యారీడ్ వాళ్ళైనా అంతే, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో గొడవలు అయినట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ చాలా మందికి కొంతమందికి గొడవలు అవుతాయని కొంతమంది ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. సో ఆ గొడవలు కనిపిస్తున్నాయి. కానీ రిలేషన్లో మీకు కంటిన్యూ చేయాలి, మీ పర్సన్తో మీరు లైఫ్ లాంగ్ ఉండాలి అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీ పర్సన్ నుంచి మీరు కమిట్మెంట్ ఆశిస్తున్నారు. అంటే అది అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ కమిట్మెంట్ ఆశిస్తున్నారు, ఎక్స్ట్రా అయితే మీరు ఏంటంటే మీ పర్సన్ మీతో లైఫ్ లాంగ్ ఉండాలని ఆశిస్తున్నారు. సో మ్యారీడ్ వాళ్ళైనా మీ మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చేయాలి, లైఫ్ లాంగ్ మీ పర్సన్తో ఉండాలి అని అయితే అనుకుంటున్నారు. సో మీ పర్సన్ని మీరు చాలా స్పై చేస్తున్నారు, మీ పర్సన్ మిమ్మల్ని చాలా హర్ట్ చేశారు, వాళ్ళ మాటలతో హర్ట్ చేశారండి. అంటే వాళ్ళ కమిట్మెంట్ ఇవ్వకుండా హర్ట్ చేస్తున్నారు. వాళ్ళ ప్రవర్తన వల్ల, వాళ్ళ మాటల వల్ల కొంతమంది ఏవో మాటలని మిమ్మల్ని బాధ పెట్టినట్టున్నారు. ఒకరికొకరు మాటలు అనుకున్నారు. సో మీ పర్సన్ ఇక్కడ అన్మ్యారీడ్ వాళ్ళకైతే డెఫినెట్గా మీ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వలేదు, మిమ్మల్ని బాధ పెట్టారు, మీ హార్ట్ని బ్రేక్ చేశారు. సో అందుకే మీరు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. అండ్ మ్యారీడ్ వాళ్ళు కూడా ఏంటంటే విడిపోయే సిచ్యువేషన్ని మీ పర్సన్ క్రియేట్ చేశారు. అంటే వద్దనుకోవడం, ఈ రకంగా మిమ్మల్ని హార్ట్ బ్రేక్ అనేది చేశారు. సో ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా సరే మిమ్మల్ని బాధ పెట్టారు. ఏ రిలేషన్ చూసుకున్నా మీ పర్సన్ మిమ్మల్ని చాలా బాధ పెట్టారండి. చాలా మాటలు అనుంటారు, లేదా వాళ్ళ మాటల వల్ల వాళ్ళ యాక్షన్స్ వల్ల మిమ్మల్ని బాధ అయితే పెట్టారు, ఖచ్చితంగా బాధ పెట్టారు. అండ్ కొన్ని ఆర్గ్యుమెంట్స్ కూడా జరిగినట్టుగా కనిపిస్తున్నాయి. సో మీ పర్సన్ మీరు స్పై చేస్తున్నారు, అయినా కూడా ఇంకా మీ పర్సనే కావాలని అయితే మీరు అనుకుంటున్నారు. ఇక్కడ ఎక్స్ట్రా రిలేషన్ అయితే ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్. అంటే అది కొంతమందికి, అందరూ అలా ఉండరు కదా, కొంతమందికి అయితే అన్మ్యారీడ్ మ్యారీడ్, కొంతమందికి అయితే నార్మలే, ఇద్దరు మ్యారీడ్ అయి ఉండొచ్చు. ఇంకోటి ఏంటంటే ఏజ్లో ఒకరు చిన్న ఒకరు పెద్ద, మీకంటే మీ పర్సన్ చిన్న కూడా అయి ఉండొచ్చు, అది కొంతమందికి. మెచ్యూరిటీ అనేది తక్కువ అండి, మీ పర్సన్కి మెచ్యూరిటీ తక్కువ, బట్ మిమ్మల్ని టార్చర్ పెట్టడంలో మాత్రం ఎక్కువ టార్చర్ పెడుతూ ఉంటారు. అంటే ఏంటంటే మిమ్మల్ని అర్థం చేసుకోకపోవడం, వాళ్ళు సెల్ఫిష్గా ఆలోచించడం, వాళ్ళ రిలేషన్లో ఏంటంటే మీరు ఈ రిలేషన్లో ఉన్నా కూడా ఒక నరకం లాగా ఫీల్ అవుతారు, కష్టంగా ఫీల్ అవుతారు. ఎందుకు నాకు ఇలాంటి రిలేషన్లోకి వచ్చాను, నేను ఎందుకు ఈ పర్సన్ ఈ పర్సన్తో ఉన్నాను, నాకు ఎందుకు ఈ బాధ అనిపిస్తుంది, అయినా కూడా మళ్ళీ ఈ పర్సన్లోనే ఉండాలి, మళ్ళీ ఈ పర్సనే కావాలి. అంటే ఈ పర్సన్ ఇష్టమే, ఒక్కోసారి ఈ పర్సన్ ఈ పర్సన్తో ఉండడం వల్ల బాధ అనుభవిస్తూ ఉంటారు, ఎందుకు ఈ పర్సన్ లైఫ్లో నా లైఫ్లోకి వచ్చారని. కానీ అంత బాధ పెడుతున్నా కూడా అంటే ఎక్కడో ఈ పర్సన్లో మీకు సంతోషం ఉంది, ఆ సంతోషం కోసం ఈ పర్సన్ని మీరు భరిస్తున్నారు, ఈ పర్సన్ మారతారేమోనని చిన్న హోపు, అయినా కూడా ఈ పర్సన్తో ఉండాలి అనేది ఎక్స్పెక్ట్ చేస్తాను. ఎందుకంటే ఇంత బాధ పెట్టినా ఈ పర్సన్ మీరు మర్చిపోలేకపోతున్నారు, ఈ పర్సన్ మీద చాలా హోప్ పెట్టుకున్నారు, ఈ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉండాలి అనేది ఇష్టమైతే పెట్టుకున్నారు, అందుకే ఒక చిన్న హోప్తో చూస్తున్నారు. మీరు కూడా మీ ఫీలింగ్స్ని ఇంకేం ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు, సైలెంట్గా ఉంటున్నారు. పొసెసివ్నెస్ కనిపిస్తుంది మీ పర్సన్ మీద. మీ పర్సన్ కూడా స్పై చేస్తున్నారు, వేరే వేరే నెంబర్లతో కాల్ చేయడము, బ్లాకులు చేసుకోవడము, మళ్ళీ చెక్ చేసుకోవడము, మళ్ళీ అన్బ్లాకులు చేసుకోవడము, కోపడటము, గొడవ పడటము, మళ్ళీ మాట్లాడుకోవడము. సో ఏదైనా మీ పర్సన్ కావాలి, వాళ్ళు మారి రావాలి అని అయితే అనుకుంటున్నారండి. మీ పర్సన్ ఎంత బాధ పెట్టినా మీకు ఈ పర్సన్ అంటే ఇంకా ఇష్టం ఉందనే తెలుస్తుంది. మీ పర్సన్ మీకు అనుకూలంగా మారితే కనుక మీరు ఈ రిలేషన్ని కంటిన్యూ చేయడానికి రెడీగానే ఉన్నారు ఇప్పటికి కూడా. సో మీ పర్సన్ మారి మీ లైఫ్లోకి రావాలని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో ఇక్కడ కొంతమందికి ఎక్కువ మందికి గొడవలు అయితే కనిపిస్తున్నాయి, కొంచెం ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ కానీ అది కొంతమందికి ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో రీయూనియన్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా? సో కమ్యూనికేషన్ వస్తుందండి, కాల్ ఫాస్ట్గా. అండ్ ఈ జూన్ ఎండింగ్ లోపు మీ పర్సన్ నుంచి మీకు కాల్ కానీ మెసేజ్ కానీ డెఫినెట్లీ వస్తుంది. అన్బ్లాక్ చేయొచ్చు, మాట్లాడచ్చు, మీ చక్కగా చాలా స్ట్రాంగ్గా మాట్లాడుకుంటారు, ఓకేనా? సో స్ట్రాంగ్గా మాట్లాడుకుంటారు. చాలా మందికి ఈ జూన్లో కాల్ వస్తుంది, మెసేజ్ వస్తుంది. ఈ జూన్ ఎండింగ్లో రీయూనియన్ అనేది కనిపిస్తుంది, ఓకేనా? సో ఈ జూన్ ఎండింగ్ లేకపోతే మిస్ అయితే జూలై ఆగస్ట్. సో డెఫినెట్లీ మీ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ వస్తుంది, మాట్లాడతారు. మీరు మాట్లాడినా వాళ్ళు మాట్లాడతారు, లేదా వాళ్ళే చేయొచ్చు మిమ్మల్ని గుర్తుపెట్టుకొని. సో ఇక్కడ కమ్యూనికేషన్ స్ట్రాంగ్గా మాట్లాడుకునేది అయితే కనిపిస్తుంది.
సో క్లియర్గా కమ్యూనికేట్ చేయండి, మళ్ళీ స్టక్లోకి వెళ్లకుండా చాలా ప్రేమగా మాట్లాడండి. హ్యాపీనెస్ అనేది రాబోతుంది, రీయూనియన్ అనేది కనిపిస్తుంది. సో క్లెయిమ్ చేసుకోండి, కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి. మీకు కూడా త్రిబుల్ టూ అనేవి ఎక్కువగా నెంబర్స్, ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటే triple two, triple four, triple five అని. సో క్లెయిమ్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రతి వీడియో మీకు వస్తుంది. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.